మన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ అయితే చేసేయండి. మొత్తానికి సేవ్ చేసిన మనీతో బైక్ అయితే రిపేర్ చేయించేసాను. కొత్త డూమ్ ఒకటి వేయించాను. స్టిక్కరింగ్ కొట్టేద్దామని పిఠాపురంలో సత్యడియోడ్ రైల్వే రూట్లో టీవీఎస్ షోరూమ్ ఎదుర్కొంటూ ఉన్న ప్రభు కుమార్ రేడియం స్టిక్కరింగ్ అయితే వచ్చాను. ప్రభు కుమార్ అన్న బైక్ స్టిక్కరింగే కదండి, ఐడి కార్డ్ ప్రింటింగ్, అలాగే పాన్ కార్డ్ ప్రింటింగ్, ఇలా అనేక రకాల సర్వీసెస్ అందిస్తున్నారు. బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే చాలా రకాల నెంబర్ బోర్డులు కనిపిస్తున్నాయి, రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ నెంబర్ ప్లేట్ చూసారా, విరాట్ కోహ్లీ తాలూకంట. ఫస్ట్ అయితే రేడియం స్టిక్కర్ వేస్తున్నారు, బ్లాక్ కలర్. మన యూట్యూబ్ ఛానల్ సంబంధించిన స్టిక్కరింగ్ అయితే వేస్తున్నాను. మన ఛానల్ నేమ్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడితో కొట్టిస్తున్నాను. ఆ ప్రింట్ వేసానే మళ్ళీ వెనకాల పెయింటింగ్ కలర్ వస్తుంది కదా, పెయింటింగ్ టైప్లో వస్తుంది కదా, అలా ఆ టైప్లో. ప్రభు అన్న దగ్గర అయితే హై క్వాలిటీ ప్రింటింగ్ మిషన్లు అయితే ఉన్నాయి. బైక్ సంబంధించిన ఏ స్టిక్కరింగ్ అయినా సరే రేడియంతో మంచి క్వాలిటీ మిషన్స్తో మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితేనే. స్టిక్కరింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా రెడీ చేసి ఉంచాడు. స్టిక్కరింగ్ ప్రింటింగ్ చేస్తున్నాడు ఇప్పుడు. Driving licence, students I D cards, అలాగే పాన్ కార్డ్స్, ఇటువంటి కార్డ్స్ అన్ని కూడా ప్రింటింగ్ అయితే చేస్తున్నారు. హనుమాన్ స్టిక్కర్ అయితే వేస్తున్నారు ఫస్ట్. నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్ పెయింటింగ్ టైప్లో వేశారు. ఫైనల్గా మన బండి మీద యూట్యూబ్ అనే స్టిక్కర్ అయితే పడిపోయింది. ఆ తర్వాత మన ఛానల్ పేరు Telugu abbai Satish. తర్వాత ప్లేస్ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్ ఐడి Telugu abbai Satish. కింద లైట్ దగ్గర ప్లీజ్ సబ్స్క్రైబ్ అని వేపిస్తున్నాను. అండ్ ఫైనల్లీ స్టిక్కరింగ్ అయితే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా ఎంత అలా మెరుస్తుందో రేడియం. అన్న స్టిక్కరింగ్ చాలా బాగా చేశాడు. స్టిక్కరింగ్ అయితే చాలా బాగా చేశారు. త్రీ హండ్రెడ్ తీసుకున్నారు, చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. మీరు కూడా మీ బైక్ స్టిక్కరింగ్ చేయించుకోవాలనుకుంటే ప్రభుకుమార్ షాప్లో చేయించుకోండి, చాలా బాగా చేస్తున్నారు. స్టిక్కరింగ్ ఎలా ఉందో కింద కామెంట్ అయితే చేసేయండి. మరి వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.